నుంచి రాజాంలో టైలరింగ్ నేర్చుకోవడానికి వెళ్ళాను మేడం గారి క్లాస్కి. నేను ఫస్ట్ వెళ్ళిన వారం రోజులు కూడా నాకు చాలా ఇబ్బందిగా అనిపించింది మొత్తం వరకు నేర్చుకోవడానికి. స్టార్టింగ్ అయితే చాలా కష్టం అనిపించింది. మేడం గారు అయితే మీరు ట్రై చేస్తే వచ్చిందని చాలా ప్రోత్సహించారు. మేడం గారు చెప్పినట్టు వస్తాను. నాకైతే మాత్రం నేను చెయ్యలేనే అనుకున్నాను, అనవసరంగా వచ్చాను. నిజంగా నేనైతే మాత్రం స్టార్టింగ్ లో అలానే ఫీల్ అయ్యాను. వారం రోజుల వరకు కూడా నేనైతే చాలా వచ్చి అనవసరంగా వచ్చాను, ఎందుకు వచ్చానో కూడా నాకు అసలు అర్థం కాకుండా వారం రోజులు చాలా ఇబ్బంది పడుతూ వచ్చాను నేనైతే. తర్వాత 10 రోజుల నుంచి వారం రోజులు కంప్లీట్ అయిపోయిన తర్వాత మాకు ఇంకా టైం సరిపోయేది కాదు. మేడం గారు చెప్తుంటే ఇంకా మనకి ఇంకా నేను సార్ కూడా అడిగాను, ఒక 2 డేస్ కానీ 3 డేస్ కానీ మాకు ఎక్స్టెండ్ చేయండి కొంచెం అని. మేడం గారు చాలా క్లాస్ బాగా చెప్తారు, బాగా నేర్చుకోండి. నేనైతే మాత్రం ఇంటికి వెళ్ళిన తర్వాత వర్క్ స్టార్ట్ చేశాను. నేను ఇప్పటికి 5 బ్లౌజెస్ చేశాను, చాలా బాగున్నాయి. నా వర్క్ కూడా నేను చాలా నీట్గా చేస్తున్నాను. స్టార్టింగ్ చేస్తున్నట్టయితే మాత్రం ఎవరికీ అనిపించలేదు. నేను చాలా ఎప్పటి నుంచో వర్క్ చేస్తున్న దానిలాగా మా వాళ్ళకైతే మాత్రం అనిపిస్తుంది. ఎవరు కూడా కొత్తగా స్టార్ట్ చేసావా అని కూడా ఎవరు కూడా ఇప్పుడు వరకు అడగలేదు. నేను 5 బ్లౌజ్ కంప్లీట్గా ఫుల్ వర్క్, పెళ్లి కూతురికి అయితే 3 బ్లౌజులు చేశాను. ఫొటోస్ లేదా? లాస్ట్ టైం అయిపోయినట్టు ఉంది. లాస్ట్ వీక్ మేడం నేను చాలా రోజులు మేడం గారిని కలవడానికి వద్దాం అనుకున్నాను, కానీ కొంచెం టైం సెట్ అవ్వక కొంచెం దూరం కదా, రావడానికి అవ్వలేదు. కానీ వర్క్ మాత్రం మన లైఫ్లో చాలా బాగుంటుంది రా. మనకి ఇండివిజువల్గా ఎవరి మీద ఆధారపడుకోకుండా, మెయిన్ ఏంటంటే ఎవరి మీద ఆధారపడుకోకుండా మనం ఉన్న కాస్ట్యూమ్స్ తో మనకి కొన్ని వచ్చింది అనుకో, ఒక 1000 రూపాయల కాస్ట్యూమ్స్ తెచ్చుకున్నామంటే మినిమం 3 బ్లౌజెస్ వేసుకోవచ్చు.
అక్కడ
మనం ఒక్కొక్క బ్లౌజ్ 3000 తీసుకున్నా, అట్లీస్ట్ 2500 తీసుకున్నా సరే మనకి ఎంత వస్తుంది అమౌంట్. నేను ఒక బ్లౌజ్ అయితే ఇప్పుడైతే స్టార్టింగ్ స్టేజ్ లో ఉన్నాను కాబట్టి 3 డేస్ వస్తున్నాను ఫుల్ వర్క్ బ్లౌజ్. 3 ఒక్క బ్లౌజ్ అంటే స్టార్టింగ్ లో ఉన్నాను కాబట్టి ఇంకొక 1 మంత్ అయితే మాక్సిమం కొంచెం ఇంప్రూవ్మెంట్ అయితే మాత్రం నాకు చాలా ఉంటుంది.
లాస్ట్ మంత్ అమ్మా వీళ్ళు నేర్చుకుంది, ఒకటే మంత్ గ్యాప్ అంతే, వన్ మంతే
1 మంత్ అయింది నేర్చుకోవడం.
అక్కడ ఎగ్జామ్ ఎలా అయింది?
అవుతుంది నేర్చుకుంది.
వాళ్ళు ఏ క్వశ్చన్స్
క్వశ్చన్స్ మనం కాదు, మన బిహేవియర్ బట్టి బయట ఇచ్చేదన్నమాట.
మీకైతే
ఇప్పుడు నేను గవర్నమెంట్ చేస్తున్నాను. సార్ ఏంటంటే మళ్ళీ అడిగారు, ఇప్పుడు వర్క్ నీ దగ్గరికే రావాలి కస్టమర్స్, వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు అని అంటే ఏం చెయ్యాలని అడిగారు. క్వాలిటీ ఉండాలి,
టైం.
మరి ఎక్కువ బయట వాళ్ళ దగ్గర లేని మోడల్స్ కానీ ఇంకొంచెం అట్రాక్షన్ గా కనిపించాలి, డిజైన్స్ మారాలి, పెయింటింగ్ కానీ ఏదైనా సరే అవే అడుగుతారు. మాక్సిమం మనకి.
ఇక్కడ ఉన్న క్వశ్చన్స్ అడుగుతారు. దీనివల్ల ఇంకా ఇంప్రూవ్మెంట్ ఏం చేయాలి?
కాబోయే కాలానికి రాజా ఫ్యాకల్టీ తనే. నిజమే. ఇప్పుడు అంటే ఒక్కో ప్లేస్ లో ఒక్కొక్కరు ఖచ్చితంగా ఆర్సిటీలో నా స్టూడెంట్ ఉండాలనేది నా కోరిక.
కంగ్రాచులేషన్స్. నెరవేరుతుంది మేడం.
ఇంకొకరు ఉన్నారు ఈ అమ్మాయితోని, మన ఈమెతోని ఇంకొకరు ఇద్దరు అక్కడ కూడా ఇద్దరు సెలెక్ట్ చేశారు.